నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి మిస్టర్స్ అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో the Great Indian Kitchen movie ఉంది కదా భయ్, దాన్ని రీమేక్ అనుకోవచ్చు భయ్. సో ఇక్కడ ఇది 13+ కంటెంట్ అనేసి అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇది మూవీ వచ్చేసరికి ఓటీటీలో అవైలబుల్ ఉంది, ZEE5లో అనమాట. మీరు ZEE5 వెళ్ళి చూసుకోవచ్చు. డ్యూరేషన్ చూసుకుంటే 1 hour 46 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. ఇక్కడ నాకు స్టార్టింగ్ మనకు అంతే తెలిసిన గ్రేట్ ఇండియన్ కిచెన్ ఎలా ఉందో సేమ్ ఇది కూడా అంతే. కొన్ని చేంజ్ వస్తుంది, అవి కొంచెం సాఫ్ట్ కార్నర్ తీసుకున్నట్టు ఇక్కడ. ఎక్కడంటే ఫస్ట్ అమ్మాయి మ్యారేజ్ అయిపోతుంది, అత్తగారింటికి వస్తుంది, అండ్ ఆబ్వియస్ అవే స్ట్రగుల్స్ ఉంటాయి, అది ఉంటుంది అనేసి అయితే కాన్సెప్ట్ తీసుకోవచ్చు. లైక్ గ్రేట్ ఇండియన్ కిచెన్ ఎట్లా ఉందో ఇందులో కూడా అదే చూపించారు. అంటే నాకు ఇక్కడ ఒక పాయింట్ అర్థం కాదు, నేను చెప్తున్నా కదా లాస్ట్ టైం కూడా గ్రేట్ ఇండియన్ కిచెన్ ఆ మూవీది ఈ మూవీకి కంపేర్ చేస్తే మాత్రం ఇది జర కొంచెం జర సాఫ్ట్గా అనిపించింది నాకు. అదైతే కొంచెం హార్ష్గా అన్నట్టు చూపించారు అన్నమాట. ఏంటంటే ఆడవాళ్ళు వంట చేయి పని చేయి వంట చేయి పని చేయి అన్నట్టే చూపించారు అన్నమాట. అంటే ఈ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో నాకు కొంచెం వెనక్కి ముంగడికి అన్నట్టు అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మోస్ట్లీ చాలామందికి నచ్చకపోవచ్చు. ఎందుకు చెప్తాను, ఇక్కడ ఒక ఫ్యామిలీలా ఎవరైతే మేల్ డామినేటెడ్ సొసైటీలో ఆడవాళ్ళు వంటింటనే పనిచేస్తారో వాళ్ళకి వేరే రైట్స్ లేవు, వేరే ఏం లేవు అన్నట్టే ఇలా చూపించారు అన్నమాట. సరే పోనీ వీళ్ళ ఫ్యామిలీలో ఉందనుకోవచ్చు, వాళ్ళ రిలేటివ్స్ కూడా అట్లనే ఉంటారు. అది మిస్ రిప్రజెంటేషన్ అనమాట. అది కూడా మెట్రో సిటీస్లో ఎడ్యుకేటెడ్ దాంట్లో కూడా ఇలాంటివి చూపించడం అనేది ఒక తప్పు విషయము. అండ్ ఇక్కడ ఋతుక్రమం గురించి కూడా కొంచెం ఆక్వర్డ్గా చూపించారు, వంటలకు వద్దనేసి. భయ్ అది సింపుల్ లాజిక్ భయ్, వన్కన్నా తెలుసు ఆ టైంలో ఎవరు కూడా వంట చేయలేరు. సైకలాజికల్గా చూసుకున్నా సరే కూడా అది వ్యాలిడ్ పాయింటే. దీంట్లో మాత్రం అది తప్పు, అది ఏం చేయలేము అన్నట్టు చూపించారు అన్నమాట భయ్. సో దీని తర్వాత లాస్ట్ ఎండింగ్ చూస్తే మాత్రం భయ్ మా జీవితం ఇదేంద్రా అనిపించింది నాకైతే. సో ఆబ్వియస్గా దాని రీమేక్ కాబట్టి ఒక అమ్మాయి సక్సెస్ కోసం స్ట్రగుల్ అవుతుందంట భయ్. మా సక్సెస్ అనేది అందరికీ అచీవ్ కాదు భయ్. ఒక పాయింట్ అది 100 మందిలో 10 మందికి సక్సెస్ వాళ్ళు అనుకుని రీచ్ అవుతారు. మిగతా 90 మంది ఎవరైతుంటారో దానికి 50% కానీ 25% కానీ రీచ్ అవుతారు. కొందరైతే అది కూడా రీచ్ కారు, స్టార్టింగ్లో 2-3 స్టెప్స్లోనే పోతుంది. సో ఆ 2-3 పాయింట్స్ ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను నేను. ఇవి మెయిన్ పాయింట్స్ అనమాట అవి. అండ్ ఫైనల్గా మూవీకి చూసుకుంటే మాత్రం భయ్ నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 1.5 out of 5 ratings ఇస్తున్నా. అది కూడా యాక్టర్స్ యొక్క యాక్టింగ్ కోసము అండ్ కొంచెం డైరెక్షన్ నరేషన్ కోసమే. సో దాన్ని కూడా అంతే భయ్. సో గ్రేట్ ఇండియన్ కిచెన్ కూడా నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. సో పర్టికులర్గా ఇంకొకటి చూసుకోండి గమనిస్తే ఓన్లీ ఒక సెట్ ఆఫ్ కల్చర్కి ఒక సెట్ ఆఫ్ ఫ్యామిలీకే చూపిస్తారు. యాక్చువల్ చూపించాల్సింది ఏంటంటే పోయి మల్టిపుల్ రిలీజియన్స్ మల్టిపుల్ వాళ్ళ చూపించింటే బాగుండేది. ఓన్లీ హిందూయిజందే హిందూ ఫ్యామిలీలో ఇలా ఉందన్నట్టు చూపించారు అన్నమాట. అది యాక్చువల్లీ మైనస్. చూపించాల్సింది ఏంటంటే అందరి ఈ ఫ్యామిలీస్లో చూపించింటే బాగుండేది. అదొకటి డ్రాబ్యాక్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సక్సెస్కి వేరే ఫ్యామిలీని అందరిని వదిలేసుకొని నువ్వు సక్సెస్ కావాలంటే ఇక నెక్స్ట్ జనరేషన్ ఉండదు ఇంకా నీకు. సో అది కూడా కొంచెం ట్విస్టెడ్ అన్నట్టు అయితే కనిపించింది నాకు. ఇది నా ఒపీనియన్ అనమాట. భయ్ ఓవరాల్గా ఈ మూవీ చూసిన చూడకపోయినా సరే మీకు పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు అనేసి అయితే నేను అనుకుంటున్నా. భయ్ యాక్టింగ్ పరంగా వీళ్ళందరిది బాగుంది కానీ మెసేజే కొంచెం నచ్చలేదు అంతే, ఇంకేం లేదు. ఇది నా ఒపీనియన్, నా రివ్యూ పై నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.